పది రోజుల పాటు వైకుంఠ ద్వారా దర్శనం కల్పించేందుకు జిల్లా యంత్రాంగం సన్నద్ధమైందని రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం జిల్లా ఉన్నత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గతానికి భిన్నంగా మొదటి మూడు రోజులు ఈడిప్ టోకెన్ సిస్టమ్ అమలు చేశారని, ఈడిప్ కలిగిన భక్తులు కేటాయించిన సమయానికి క్యూ లైన్కు చేరుకోవాలన్నారు. తొంభై శాతం సమయాన్ని సామాన్య భక్తులకే స్వామివారి దర్శన భాగ్యం కల్పించేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. స్థానిక ప్రజలకు చివరి మూడు రోజుల్లో రోజుకు ఐదు వేల ఈడిప్ టికెట్లు జారీ చేయనున్నారు. బస్టాండ్, రైల్వే స్టేషన్లో హెల్ప్ డెస్క్లు ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు. పార్కింగ్ సదుపాయాలు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. మూడు వేల మంది పోలీసు సిబ్బందితో పగడ్బందీగా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. డ్రోన్తో నిఘా, తిరుమలలో ఏఐ కంట్రోల్ రూమ్తో అనునిత్యం మానిటరింగ్ టీటీడీ అధికారులు నిర్వహిస్తారని పేర్కొన్నారు. నకిలీ టోకెన్స్ నియంత్రణకు ప్రత్యేక దృష్టి పెట్టామని, పట్టుబడితే కట్టుదిట్టమైన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు. సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. ఫుడ్ అడల్ట్రేషన్ కాకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. అనంతరం tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు మాట్లాడుతూ మూడు రోజుల పాటు ఈడిప్ విధానంలో టికెట్లు పొందిన భక్తులకు రోజుకు అరవై వేల మందికి శ్రీవారి దర్శన భాగ్యం, అన్ని డిపార్ట్మెంట్లను కోఆర్డినేట్ చేసుకుంటూ కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
సోషల్ మీడియాలో ఏదన్నా వదంతులు వస్తే మీడియా మిత్రులు మీ అందరికి కూడా చెప్తున్నాము, దయచేసి ఉన్న ఫ్యాక్ట్స్నే రాయండి. మనకి సోషల్ మీడియాలో చాలా సెన్సిటివ్ ఇష్యూస్ కాబట్టి ప్రజలు కూడా ఎటువంటి వదంతుల్ని నమ్మవద్దు. టీటీడీ మరియు జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు మీ అందరికి కూడా twenty four into seven information pass on చేస్తుంది. కేవలం వాటిని మాత్రం మీరు అనుసరించాల్సిందిగా కోరుతున్నాను. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతులను కానీ ఎవ్వరు కూడా ఎట్టి పరిస్థితిలో వాటిని నమ్మవద్దని కూడా కోరుకుంటున్నాను. చివరిగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, పూర్తిగా సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వైకుంఠ ద్వారా దర్శనం కల్పించాలని టీటీడీ అధికారులు కానీ మేము కానీ నిరంతరం గత రెండు మూడు నెలల నుంచి సమీక్షించుకుంటూ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా క్యాబినెట్ సబ్ కమిటీని ఇక్కడ పంపించి ఏర్పాట్లన్నీ కూడా సమీక్షించింది. పూర్తిగా సన్నద్ధమై ఉన్నాము. మీడియా మిత్రులు కూడా జిల్లా యంత్రాంగానికి టీటీడీకి పూర్తిగా కోఆర్డినేట్ చేస్తారని నమ్ముతూ ప్రజలందరికీ కూడా మరొకసారి మంచి ఏర్పాట్లన్నీ చేసాం. వాటన్నింటినీ కూడా పూర్తిగా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you. చాలా వ్యాలిడ్ సజెషన్. క్విక్లీ మేమిద్దరం కూడా ఒకసారి హోటలియర్స్ అందరితో కూడా మాట్లాడతాము. అదేవిధంగా ఫుడ్ సేఫ్టీ వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేస్తాము. ప్రైసెస్ ఎగ్జార్బిటెంట్గా పెట్టకుండా, అంటే మామూలు దానికంటే కూడా ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ పెడితే that is fine, because it is season కాబట్టి, మనకి న్యూ ఇయర్ సంక్రాంతి సీజన్ కాబట్టి జనరలీ ఎక్కువ ఉంటుంది. బట్ మరీ ఓవర్గా పెట్టకుండా, అదేవిధంగా ఫుడ్ ఎక్కడ కూడా అడల్ట్రేషన్ కాకుండా కూడా I will definitely will take precautionary measures. Thank you.
తప్పకుండా మీడియా మిత్రులు, తర్వాత ప్రజలు అందరూ కూడా వీరిని పూర్తిగా ఎక్కువగా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది, అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక కొత్త సిస్టమ్ని ఇప్పుడు తిరుమల దర్శనం కోసం, వైకుంఠ ఏకాదశి కోసం ఏర్పాటు చేసినప్పుడు ఈ కొత్త సిస్టమ్ని ఎక్కువగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు లక్షలు అటు జమ్మూ కాశ్మీర్ నుండి కింది తమిళనాడు వరకు ప్రతి రాష్ట్రం నుండి కూడా అప్లై చేసుకున్నారు. వారిలో బేస్డ్ ఆన్ that వీళ్ళు సెలెక్ట్ కూడా అయ్యారు. So for example Jammu Kashmir నుండి ఇరవై మంది సెలెక్ట్ చేస్తే రెండు మ- ఇద్దరు వ్యక్తులకు టోకెన్స్ రావడం జరిగింది. సో ఆ విధంగా వీళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల నుండి వస్తారు కాబట్టి ఆల్రెడీ రోజుకి అరవై వేల మంది టోకెన్స్ ఇచ్చారు కాబట్టి మొదటి మూడు రోజులు వారు ఖచ్చితంగా, మిగతా భక్తులు ఖచ్చితంగా దీన్ని అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఎవరైతే టోకెన్స్ ఉన్నారో వారు కూడా వారు కేటాయించిన రోజు వారు కేటాయించిన స్లాట్స్ ప్రకారం వస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం కలిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇటు ట్రాఫిక్ మేనేజ్మెంట్ అయితే కింద తిరుమల కానీ tirupatiలో కానీ లాస్ట్ మన బ్రహ్మోత్సవాల్లో చేసినట్లుగా ఇక్కడ కూడా సెపరేట్ ట్రాఫిక్ పార్కింగ్ స్లాట్స్ కానీ తర్వాత ట్రాఫిక్ మేనేజ్మెంట్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. R T C bus stand, railway station మరియు అలిపిరి దగ్గర అటు హెల్ప్ డెస్క్లు గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లుగా, అదేవిధంగా మెడికల్ టీమ్స్, అన్ని క్రైమ్ టీమ్స్ అన్నిటినీ కూడా మనం డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులు వచ్చిపోవడానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ, ముఖ్యంగా మరొక మనవి రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న భక్తులకు, తర్వాత ఇక్కడ tirupatiలో ఉన్న ప్రజలకు మీరందరూ సహకరించాలి.